జూన్ పంతొమ్మిదవ తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి jarigedi ide తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సింహరాశి వారికి జరిగేటటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఏమిటి, సింహరాశి వారికి అసలు ఏం జరుగుతుంది, అలానే వీరికి ఖచ్చితంగా sayantram ఆరు తర్వాత ఖచ్చితంగా
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
ఇలానే జరుగుతుంది. ఇక ఏం జరుగుతుంది, సింహరాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచార ఫలితం ఎలా ఉంది, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ ఫలితాలు అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ఇక వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి కాస్త కోపం అధికంగా ఉంటుంది. ఈ రాశి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతూ ఉంటుంది. అంటే అగ్నితత్వమైనటువంటి రాశులలో ఒక రాశిగా సింహరాశి పరిగణించబడుతూ ఉంటుంది. ఇక ఆ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ సమయంలో అనుకూలంగా ఉంది. ప్రతి అంటే ప్రతికూల ఫలితాల కంటే కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి సింహరాశి వారికి. అంతేకాకుండా అనుకున్న పనులు ఖచ్చితంగా కూడా దిగ్విజయంగా సాధిస్తారు. అలానే వీరికి ఆస్తులకి సంబంధించినటువంటివి ఏవైనా సరే ఈ సమయంలో శుభవార్తలు వింటారు. ఆప్తుల సలహాలు ఖచ్చితంగా కూడా స్వీకరిస్తారు. అంతేకాకుండా వస్తు లాభాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఏదైనా వస్తువుని మీరు అంటే తాకట్టు పెట్టడం కానీ, లేదు ఒకటి ఒక వస్తువుని మీరు అమ్మాలి అనుకుంటున్నారు అనుకోండి, దాంట్లో లాభాలు అధికంగా ఉంటాయి. పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారాలు సాఫీగా సాగిపోతాయి. అంతేకాకుండా సన్నిహితుల నుంచి శుభవార్తలు తప్పకుండా వింటారు. వాహన యోగం, స్థిరాస్తి వృద్ధి, ముఖ్యంగా వీరికి ఏదైనా సరే నిర్ణయాలు తీసుకునే సమయంలో అధికమైనటువంటి ఆలోచన విధానం ఉంటుంది. ఎక్కువగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. వ్యవహారాలు సాఫీగా సాగిపోతాయి. అలానే వీరికి ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారులు వ్యాపారాల్లో ఏవైనా సరే, ఏవైనా చిన్న వ్యాపారాలు, పెద్ద వ్యాపారాలు, ఇలా ఏదైనా సరే ఒక వ్యాపారం ఉంది అంటే ఖచ్చితంగా అందులో మీకు ఎక్కువగా లాభాలు ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో కూడా మీకు అనుకూలిస్తుంది. మీకు ఈ సమయంలో ఒక మంచి ఉద్యోగం కూడా లభిస్తుంది. మిత్రుల నుంచి ఒత్తిడులు, ఆకస్మిక ప్ర ప్రయాణాలు కూడా మీరు పాల్గొనవచ్చు. అలానే ఆర్థిక విషయాలలో కొంత నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. దైవ దర్శనాలు, వ్యాపారాలు, అంతేకాకుండా నత్త నడకలు సాగుతాయి. ఉద్యోగాలలో ఉద్యోగాలలో ఏవైనా ఒక ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, అక్కడ పనిచేసేటటువంటి కార్యస్థలం ఏదైతే ఉందో ఆ స్థలంలో మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మీరు ఎక్కడైతే పనిచేస్తూ ఉన్నారో ఆ స్థలంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. అనుకూల ఫలి అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు ఈ సమయంలో నూతనమైనటువంటి ప్రయత్నాలు ఏవైనా కొనసాగిస్తూ ఉంటారు. అందులో మంచి విజయాన్ని కూడా పొందుతారు. పనులలో ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది, కానీ మీ యొక్క ధైర్య సాహసాలతో వాటిని అధిగమిస్తూ ఉంటారు. అలానే ఈ సమయంలో ఏదైనా దైవ దర్శనానికి వెళ్ళే అవకాశం ఉంది మీ యొక్క కుటుంబంతో కలిసి. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి కొత్త వ్యక్తుల పరిచయం, శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలబ్ధి, భూములు, వాహనాలు కొంటారు. అరుదైన సన్మానాలు కూడా వీరికి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారాలలో మరింత అనుకూలం, ఉద్యోగంలో ఒత్తిడి ఉండకుండా ఉంటుంది, అంటే ఒత్తిడి తొలగిపోతుంది. కొత్త పనులకి శ్రీకారం చుడతారు. ఆర్థిక అంటే మీకు ఏదైనా ఆర్థిక అభివృద్ధిలో సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి. ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. మిత్రులతో కొద్దిపాటి వివాదాలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఆలోచనలు కలిసి రాకపోవచ్చు కొన్నిసార్లు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. శ్రమాధిక్యం అంటే శ్రమ అధికమయ్యే అవకాశం ఉంటుంది. అనారోగ్యం అనేది ఈ సమయంలో ఉండే అవకాశం ఉంది. పనులు మందగిస్తాయి. వ్యాపారులు కాస్త అంటే కొంత ఎక్కువగా అంటే ఆశలు పెట్టుకున్నటువంటి వారికి కాస్త నిరాశ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మీకు అంటే ఎంతగా కష్టపడితే అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. అదనపు శని భారం కూడా ఉండే అవకాశం అంటే పని భారం ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక పనులు ముందుకు సాగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు అంటే వెంటనే ఏదైనా ఊరికి వెళ్ళవలసి రావచ్చు. అనుకోకుండా చుట్టాల నుండి కావచ్చు, బంధువుల నుండి కావచ్చు, ఒక కాల్ రావచ్చు. ఇక మీరు ఏదైనా ఒక పండగకి అంటే శుభ కార్యానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అనారో అంటే మీకు అనారోగ్య సమస్యలు ఉండే వారికి తగ్గే తగ్గుముఖం పడుతూ ఉంటాయి. కాస్త వ్యాపారులు కొంత నిరాశ చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. చిన్ననాటి మిత్రుల కలయిక మీకు విందు వినోదాలను అంటే ఇస్తూ ఉంటుంది. మంచిగా వారితో టైం స్పెండ్ చేస్తారు. అలానే వారితో కలిసి కబుర్లు చెప్పటం, సరదాగా బయటికి వెళ్ళటం, సరదాగా మాట్లాడుకోవటం వల్ల మీరు మనశ్శాంతిగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. అలానే పనులలో విజయం ఉంటుంది. ఆస్తి వివాదాలను పరిష్కరించుకుంటారు. ఉద్యోగ అవకాశాలు, వ్యాపారాలలో లాభాలు, ఉద్యోగంలో హోదా పెరుగుతూ ఉంటాయి.
కొన్ని మీరు ఇబ్బందులు ఏవైతే ఎదుర్కొంటూ ఉన్నారో అవి ఈ సమయంలో తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఎప్పటి నుండో మీరు ఏవైనా ఇబ్బందులను కానీ సమస్యలను కానీ ఎదుర్కొంటూ ఉంటే అవి ఈ సమయంలో ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క simha రాశి వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఈ యోగాలు వల్ల చాలా మంచి ఫలితాలైతే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరికి రాశి చక్రంలోని అరుదుగా కొన్ని యోగాలు ఏర్పడతాయి. ఈసారి ఈ యొక్క రాశి చక్రంలో ఖచ్చితంగా simha రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి యోగం అయితే ఏర్పడింది. నవపంచమ రాజయోగం వల్ల వీరు ఈ సమయంలో అనుకున్నది అనుకున్నట్లుగా ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఉద్యోగంలో ప్రమోషన్లు లభిస్తాయి. కోర్టు కేసుల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. అంతేకాకుండా వీరికి ఈ సమయంలో కొత్త వ్యక్తుల పరిచయం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. తద్వారా వీరికి చాలా సమస్యలు ఎవరై అంటే చాలా రోజుల నుండి మనస్సు అనేది తేలికగా లేక, ప్రశాంతంగా లేక, ఏవో ఒక సమస్యలు, ఒత్తిడి, చికాకుల వల్ల మీ మనస్సు అనేది ప్రశాంతంగా లేని పక్షంలో ఈ సమయంలో మీకు ఒక వ్యక్తి పరిచయం వల్ల చాలా సంతోషం అయితే లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరికి ఈ సమయంలో అనుకూలమైనటువంటి యోగం అయితే ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరి జాతక రీత్యా చూసుకున్న, కుటుంబ సమస్యల పరంగా చూసుకున్న అదృష్ట యోగం అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే అదృష్ట యోగం వల్ల అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. గ్రహాలు అన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉన్నాయి. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్ట యోగం అనేది పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి sayantram ఆరు తరువాత కొన్ని శుభవార్తలు తెలుస్తాయి. అవి ఏంటో తెలిస్తే ఎగిరి గంతేస్తారు.
అంటే మీకు ఏవైనా చికాకులు ఉంటే మీ యొక్క జీవిత పరంగా మీరు పెట్టుకున్న లక్ష్యాలు, గమ్యాలు కావచ్చు, లేదా మీరు ఏవైనా ఇంకా లక్ష్యాలు గమ్యాలతో పాటు ఏవైనా ఆశలు కావచ్చు, ఏదైనా పెట్టుకుంటే అది ఖచ్చితంగా ఈ సమయంలో నెరవేరి మిమ్మల్ని చాలా సంతోషపరుస్తుంది. ఇక మీ చుట్టూ ఉండే సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఇక మీ జీవితం చాలా సంతోషకరంగా మారుతుంది. తెలుసుకున్నారు కదా, ఈ రాశిలో జన్మించినటువంటి అంటే సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి sayantram ఆరు అంటే sayantram ఆరు తరువాత ఎలాంటి వార్త వింటారు, ఏం జరుగుతుందనేటటువంటి అంశాలను వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.